ఉగ్రదాడులను అరికట్టేందుకు భారతదేశం నిర్వహించిన సింధూర్ ఆపరేషన్లో పాల్గొని అసమాన ధైర్య సాహసాలను ప్రదర్శించి దేశ సేవలందించిన నంద్యాల నివాసి మరియు సంజీవ్ నగర్ రామకృష్ణ విద్యాలయ పూర్వ విద్యార్థి అయిన జవాన్ షేక్ జాఫర్ను గురువారం Ramakrishna English medium school principal Munishekar మరియు ఉపాధ్యాయులు, ప్రముఖులు ఘనంగా సన్మానించడం జరిగింది. ఈ సందర్భంగా షేక్ జాఫర్ సేవలను ప్రశంసించడం జరిగింది. ప్రతి విద్యార్థి వీరి సేవలను ఆదర్శంగా తీసుకోవాలని కోరారు.
అందరికి ఇక్కడ అటెండ్ అందరూ మేధావి వర్గం చెందిన వాళ్ళే. మేము కూడా teachers, but we have retired of since ten years అయింది. కానీ మీరు ఇన్ సర్వీస్లో ఉన్నారు. మాకంటే మీరు వర్త్ఫుల్గా మేము భావిస్తున్నాము. సరే సార్, ఒకటి ఫస్ట్ మా అబ్బ- అబ్బాయి వచ్చినాడు. వచ్చేటప్పుడు సార్, మాది ఫెస్టివల్ ఉందంటే ఆఫీసర్ ఒప్పుకోలేదంట. నీకు కావాల్సింటే ఫిఫ్టీన్ డేస్ ఇస్తాను, ఆఫ్టర్ ఫెస్టివల్ పో అంటే సరే సార్ అన్నాడు. మళ్ళీ నాకు సిక్ అంటే మెసేజ్ పంపించింటే ఇమ్మీడియట్గా నువ్వు పో అన్నాడు. ఎందుకు? ఆఫీసర్ చెప్పిన మాటను యాక్సెప్ట్ చేసినందుకు. సార్ ఉండే, నువ్వు ఇమ్మీడియట్గా పోయి మీ ఫాదర్ను పోయి అటెండ్ కా అని పంపించినాడు. By the by, I'm very proud of my son is working in defence. Really, really, his mother also on the occasion, ఏం మమ్మీకి ఎంతమంది కొడుకులు అని అడిగినారు. ఒకటే కొడుకు అని అనింది. ఆర్మీలో పంపిస్తున్నాం మాట కోరింది అని వారు చెప్పిన మాటలు వెరీ వెరీ ఎఫెక్టివ్గా ఉంటాయి. By the by, in in this occasion నేను ఫస్ట్ నా కొడుకు అంత మనము డబ్బులు సమ్ డబ్బులు దాపెడతాము, ఎల్ఐసి కానీ దేంట్లో కానీ దాపెడతాం. నా in my personal view, L I C ఏంది? ఆఫ్టర్ మనం లేనప్పుడు డబ్బు వచ్చేది ఎందుకు మన భారత్లో? First we have to enjoy, then to our childrens and wife and husband, వాళ్ళు ఎంజాయ్ చేయాలనేది నా భావన. ఇంకొకటి, ఆర్మీ వాళ్ళకు నేను నా భావ మైండ్లో ఏమంటే, మీరు ఆర్మీలో ఆయన చనిపోయిన తర్వాత పరమవీర చక్ర అవి ఇవి ఇస్తే what is the use? మీరు ఆ చేసిన త్యాగానికి అతనికి రికగ్నిషన్ ఇస్తే నలుగురు చెప్పుకుంటాడు, అందరూ అతన్ని అప్రిషియేట్ చేస్తారు. అదే నా పర్సనల్ వ్యూ ఇది. Whether it is correct or not, I don't know, whatever it may be. నేను మా కమ్యూనిటీ అడిగిన, ఇట్లా మా నా కొడుకు ఇట్లా వచ్చినాడంటే, వద్దులేనా, అది కాస్ట్ ఫీలింగ్ వస్తుంది ముస్లిమ్స్ అని అని నాకు భలే బాధ అనిపిస్తుంది.
ఇక్కడ క్యాస్ట్ ఫీలింగ్ అనేది లేదు. మనం ఒక సిపాయిని స- సన్మానిస్తున్నాము. అందుకే నాకు మైండ్లో మా క్లాస్మేట్ are Durga Prasad నాకు వచ్చాడు. ఇమ్మీడియట్గా దుర్గాకు ఫోన్ చేశా. "ఏ దుర్గా, ఇట్లా ఇట్లా అంటే, ఏ నువ్వు ఏం భయపడకు, నేను నేను అన్నాడు. మన ఫారూక్ వాళ్ళ కాడ పిలుచుకున్నాడు, అంతా చేసినాడు. I'm very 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 thankful to Mister R Durga Prasad, my classmate.
ఈరోజు నంద్యాల పట్టణంలోని రామకృష్ణ ఇంగ్లీష్ మీడియం స్కూల్లో ఒక ఘనమైన సన్మానం అనేది ఒక వ్యక్తికి జరగడం అనేది నిజంగా ఆ, అదృష్టంగా భావిస్తున్నారు. దాంట్లో ఇంతమంది నంద్యాల పట్టణానికి చెందినటువంటి గురువులు, మరలా ఇతరులు కూడా, అందరూ కూడా, మరి ముఖ్యంగా షేక్ జాఫర్ షరీఫ్ భారత సైన్యంలో సింధూరు దాంట్లో కూడా పాల్గొని, దాంట్లో టెక్నికల్ అసిస్టెంట్గా పనిచేసి, అదేవిధంగా చాలామంది అధికారుల దగ్గర మెడల్లు పొందడం అనేది ఒక అదృష్టంగా మనం భావించాలని చెప్పి ఆ, చెప్పడం జరుగుతూ ఉంది. దీంట్లో మనకు ఆ, సీనియర్ అడ్వకేట్ గారు ఆ, దుర్గా ప్రసాద్ గారు సార్ గారు పాల్గొనడం అనేది చాలా గొప్ప అదృష్టంగా భావించడం జరుగుతూ ఉంది. మరి ఇటువంటి కార్యక్రమంలో శ్రీకారం చుట్టి నిజంగా ఈ మధ్య కాలంలో సైన్యంలో పాల్గొన్న వారికి, అదేవిధంగా సింధూరు దాంట్లో ముఖ్యంగా పాల్గొన్న వారికి ప్రతి పట్టణంలో కూడా ఈ విధంగా ఆ, సన్మానించాలని చెప్పి ఆ, నేను ముఖ్యంగా కోరుతున్నాను.
యావత్ ప్రపంచంలో కూడాను ఉలిక్కి పడేలాగున ఉగ్రవాదులు చేసిన చర్యను ఆపరేషన్ సింధూర్ పేరిట మన ప్రధానమంత్రి మోడీ గారు వారికి తగిన గుణపాఠాన్ని తెలియజేయడం జరిగింది. ఆపరేషన్ సింధూర్లో మన నంద్యాల వాసి, ముఖ్యంగా సంజీవ్ గేట్లో కేవలం ఒక చిన్న సైకిల్ షాప్ బంకు పెట్టుకొని ఉన్న అతని మనవడు మన నంద్యాల వాసి పార్టిసిపేట్ చేయడము మనకందరికీ గర్వకారణము. వాళ్ళ తండ్రి గారు అయితేనేమి టీచరు నంద్యాలలో, వారి తమ్ముడు కూడా ఇదే స్కూల్లో చదువుకున్నాడు ఇస్మాయిల్. వీళ్ళందరం కూడా రామకృష్ణ స్కూల్ స్టూడెంట్స్ మేమందరం కూడాను. నేను కూడా రామకృష్ణ స్కూల్ స్టూడెంట్స్మే. సో రామకృష్ణ స్కూల్లో చదివిన వాళ్ళందరూ ఆణిముత్యాలుగా వెలుగుతున్నారు ఈరోజు అనేది జగద్విదితము. అటువంటి స్కూల్ యొక్క పేరు ప్రఖ్యాతులు ఈరోజు ఇనుమడింపజేసేటట్టుగా ఆపరేషన్ సింధూర్లో పార్టిసిపేట్ చేసిన మన జాఫర్కు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇంకో ముఖ్యమైన విషయం విషయం ఏమంటే, మన కోసం, మనందరి కోసం, మన స్వేచ్ఛ వాయువుల కోసము వాళ్ళు వాళ్ళ త్యాగాలు చేస్తున్నారు. వాళ్ళకు తిండి లేదు, నిద్ర లేదు, ఆహారం లేదు, భార్యాభర్తలు లేరు, తల్లిదండ్రులు లేరు. కేవలం దేశభక్తి, దేశాన్ని కాపాడుకోవాలి, దేశాన్ని సంరక్షించాలి, ఉగ్రవాదుల నుంచి అయితేనేమి ఈ యొక్క శత్రు సైన్యాల నుంచి కూడా కాపాడాలనే ధ్యేయంతో వాళ్ళు పనిచేశారు. ఆపరేషన్ సింధూర్లో అతను పార్టిసిపేట్ చేసినప్పుడు వాళ్ళ తండ్రి గారికి నంద్యాలలో మేజర్ ఆపరేషన్.
తండ్రి గారికి మేజర్ ఆపరేషన్ ఉన్నదని తెలిసి కూడా మనోధైర్యాన్ని కోల్పోకుండా ఈ యొక్క ఆపరేషన్ సింధూర్లో పార్టిసిపేట్ చేసినందుకు గాను వాళ్ళ యొక్క జనరల్ గారు ఒక అవార్డు ఆయనకు ఇవ్వడం జరిగింది. చాలా గొప్ప సంగతి. అదే కాదు, మనము మనవాడు ఈ యొక్క ఈ యొక్క హెలికాప్టర్స్ దానిలో టెక్నికల్ దానిలో ఫోర్ హండ్రెడ్ మెంబర్స్లో ఫస్ట్ వచ్చినాడు. అది కూడా మనకు గర్వకారణం. కాబట్టి ఇటువంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు. వాళ్ళందరికీ కూడాను మనము తప్పకుండా మనం యొక్క మన దేశభక్తిని చాటుకుంటూ వాళ్ళకు మనం కృతజ్ఞత ఎంత ఇచ్చినా మనం రుణం తీర్చుకోలేము.
మిత్రుడు షేక్ జాఫర్ షరీఫ్ ఈ పాఠశాల విద్యార్థిగా ఉండి ప్రస్తుతం భారత సైన్యంలో ఆఫీసర్గా పనిచేస్తున్నారు. ఇతడు మొన్న జరిగినటువంటి ఆపరేషన్ సింధూర్లో తన సర్వీసెస్ ఎంతగానో ఉపయోగపడినట్లుగా మనకు సమాచారం ఉంది. తర్వాత మా ప్రాథమిక పాఠశాల, ఉన్నత పాఠశాలతో పాటు శ్రీ రామకృష్ణ విద్యాలయం ఇంగ్లీష్ మీడియం కూడా ఈ సంవత్సరం గత రెండు సంవత్సరాల నుంచి నడుపుతున్నాం నడుపుతున్నాం. ఈ అబ్బాయిని ఈరోజు మా పాఠశాల యాజమాన్యం తరఫున, పూర్వపు విద్యార్థుల తరఫున, మిగిలిన మిత్రులు అందరి తరఫున, మా పాఠశాలలో ఇంగ్లీష్ మీడియం వాళ్ళ తరఫున, అందరి తరఫున ఈరోజు ఒక చిన్న సన్మానం గావించడం జరిగింది. మీరు కూడా మా పాఠశాలలో అడ్మిషన్స్ తీసుకొని ఈ ఈ మిత్రుడే కాదు, కొంతమంది చాలామంది మంచి మంచి ఆఫీసర్స్గా మన భారతదేశంలో అన్ని స్థానాలలో ఉన్నారన్న విషయాన్ని మీరందరూ కూడా మీకందరికీ కూడా తెలుసన్నది నగ్న సత్యం.
మా రామకృష్ణ విద్యాలయం అయినటువంటి విద్యాలయంలో ఇంగ్లీష్ మీడియం స్కూల్లో మా రామకృష్ణ విద్యాలయం స్టూడెంట్ అయిన షేక్ జాఫర్ షరీఫ్ గారు మన సింధూర్ ఆపరేషన్లో పాల్గొని మంచి ప్రతిభను చూపించి మోడీ గారి చేతుల మీదుగా అవార్డు అందుకోవడమే కాకోకుండా మన నంద్యాల వాసి అవడము, అది కూడా మా రామకృష్ణ స్కూల్ విద్యార్థి, పూర్వ విద్యార్థి కావడానికి కూడా మాకు చాలా గర్వంగా ఈరోజు మా స్కూలు టీచర్స్కు అనిపిస్తుంది. దీనికి ఏమంటే మా రామకృష్ణ విద్యాలయము స్థాపించి దాదాపుగా డెబ్బై సంవత్సరాలు అయినా కూడా ఎంతోమంది డాక్టర్లు, ఇంజనీర్లు, ఇంకా సిపాయిలు, మేజర్లు అయినా కూడా వాళ్ళతో పాటు ఇప్పుడు ఈయన మన సింధూర్ ఆపరేషన్లో పాల్గొనడము, అవార్డు సాధించడము, దానితో పాటు మన నంద్యాల వాసయ్యి వాళ్ళ నాన్నగారికి ఇబ్బందిగా ఆరోగ్య పరిస్థితులు బాగా లేకపోయినా కూడా ఆయన సెలవులో కూడా రాకోకుండా అక్కడ పాల్గొనడం జరిగింది. కాబట్టి ఈరోజు మా రామకృష్ణ ఇంగ్లీష్ మీడియం స్కూల్ మేము స్థాపించి తక్కువ కాలంలో అయినా కూడా ఈ ఘన సన్మానాన్ని సన్మానించడానికి మాకు ఈ అవకాశం కల్పించడానికి మేము చాలా సంతోషంగా ఉంది.
నా పేరు షేక్ జాఫర్ షరీఫ్. నేను మాది బేసికలీ నంద్యాలనే. మేము మేము నేను ఇది శ్రీ రామకృష్ణ ఇంగ్లీష్ మీడియం స్కూల్లో ఇక్కడే స్కూలింగ్ చేశాను. దాని తర్వాత National Degree College intermediate intermediate Rao Junior College, degree వచ్చేసి నేషనల్ డిగ్రీ కాలేజ్. దాని తర్వాత రెండు వేల ఆరులో ఆర్మీ జాయిన్ అయినాం. ఇప్పటికీ మేము twenty years service. Twenty years సర్వీస్లో చాలా ఛాలెంజెస్, లెసన్స్ నేర్చుకున్నాం. మేము ఎప్పుడైనా సెలవు వచ్చినప్పుడు ఇలాంటి పెద్ద మా సార్లతో ఏమన్నా పరిష్కారం ఉంటే, ప్రాబ్లం ఉంటే వీళ్ళతో డిస్కస్ చేసి దాని సొల్యూషన్ చేస్తాము. అందుకోసం మా రామకృష్ణ స్కూల్ ప్రిన్సిపల్ సారు, దుర్గాప్రసాద్ సారు, వీళ్ళందరికీ మేము thank thank you.